Sir, Chinnapendekal village, Kurnool జిల్లా, Adoni మండలం. ఒక రైతులు మేము ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నాం సార్ బోర్లో. అది ఒక రెండు పైపులు మూడు పైపులు ముప్పై అడుగులు దింపే లోపల అది దింపేటప్పుడు అది ఏరు పట్టి పైకి లాగి ముగ్గురు మనుషులకి గాయాలు తగిలినాయి సార్.
ఏమన్నా
అది పేలింది సార్, కింద నుంచి పేలింది.
పేలింది.
అది కొత్త బోరు సార్, కొత్త బోరు
కొత్త బోరా లేకుంటే
కొత్త బోరే
ఒక నెల కింద వేసినారు సార్ బోరు. నెల కింద వేసింటే ఇప్పుడు నీళ్ళు రైతులు తక్కువ వచ్చి దింపుకునే పోయినాం సార్. అది అది దింపేటప్పుడు అది దింపేటప్పుడు ఏం చేసినారు, కింద అది ఏదన్నా రాయి పట్టుకొని కొంచెం ఫ్రెషింగ్ ఫ్రెషింగ్ ప్రెస్సింగ్ చేసేటప్పుడు అది ముగ్గురు మనుషులు అడుగు ఉన్నప్పుడు వచ్చి పేలు తగిలింది సార్.
అది ఏం చేసినారు ఇట్లా ఇట్లా ప్రెస్ చేసేటప్పుడు
అది మట్టి అంతా మట్టి అంతా కళ్ళలాగా పడి ఎంత గాయాలు భారీగా తగిలినాయి సార్.
లోపల మోటార్ వేసినారా?
మోటార్ లేదు సార్, మోటార్ లేదు, దింపలేదు సార్ మోటార్. ఇంకా మోటార్ దింపలేదు, మోటార్ దింపాలని ఖాళీ పైపులు
మోటార్ లేదు, ఓన్లీ ఖాళీ పైపులు
ప్రయత్నం పెట్టినారు, ఉత్త దింపి తర్వాత మోటార్ దింపాలి.
రైతులు ఒకరికొకరు చేసుకునే చేసినాం సార్. అది అది నా పేరు వెంకటేష్ సార్, Chinnapendekal సార్.
మీ పేరు? ఏ ఊరు?
ఒక పిల్లోడు కొడుకు అవుతాడు సార్, ఆయన అక్క అవుతుంది, ఆయన అక్క అవుతుంది, ఆయన బాబు అవుతాడు సార్.
ఒకటే రైతు కుటుంబం వల్ల
అంతా అంతా ఒకటే రైతు కుటుంబం సార్. మేము
రెండు కుటుంబాలు, ఒకటి కాదు.
వాళ్ళు రావడము మేము రావడము ఎంత చేసుకుంటుంటాం సార్.
నువ్వు చెప్పు.
ఎక్కడ సార్ కర్నూలు జిల్లాలో మాకు ఇదే ఫస్ట్ జరగడం సార్. ఇది ఎక్కడ జరగలే, మా మా ప్రపంచానికెళ్ళి ఎక్కడ జరగలే, ఇదే మేము ఫస్ట్ చూస్తున్నాం సార్. మా సర్వీస్లో అయితే ఇదే సార్.
దాంతో పేలేదంటే మాకే అర్థం కావడం లేదు.
అది ఏమో ఏమో బోర్ల నుంచి ఏమో వచ్చిందంటే మాకేం తెలుసు సార్. ఇదే ఫస్ట్ టైము జరగడం కూడా ఇదే సార్. మా ఫ్యామిలీకి ఎప్పుడు మన కర్నూలు జిల్లా కానీ మన Adoni మండలంలో కానీ ఎక్కడ జరగలేదు సార్. ఇదే ఫస్ట్ టైం సార్, ఇదే ఫస్ట్.
ఇట్లా బోర్లు పేలడం ఇదే ఫస్ట్.
నేను కూడా పోయిన పోయిన సంవత్సరం పది బోర్లు వేసాను సార్.
మాకే ముప్పై ముప్పై ఏళ్ళ నుండి ఉన్నాయి బోర్లు కూడా.
పది బోర్లు వేసినా కూడా దింపుతున్నాం నేనే సార్, నేనే దింపుకోవడం మేమే చేసుకోవడం, ఎక్కడైతే ఏం జరగలేదు సార్. ఇదే ఫస్ట్ టైం సార్ మా ఫ్యామిలీకి, మా కుటుంబానికి, మా Adoni మండలం కానీ కర్నూలు జిల్లా ఇదే జరగడం సార్ ఫస్ట్. పరిస్థితి కర్నూలుకు పంపుతున్నారు సార్ సార్ వాళ్ళు. అయినా అక్కడ మేము కాకుండా ఏదో పెద్ద పెద్ద హాస్పిటల్కి పోయి మేము నయం చేయించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం సార్. సార్ సార్ పోలీసులకి వచ్చినారు సార్, వచ్చినారు అంతా పోలీసులు కూడా చెప్పినాం సార్ మేము. ఇంకా వాళ్ళేం సార్ వాళ్ళు ఇంకొక ఒకరికి ఇద్దరికి అయిపోయిన ట్రీట్మెంటు, ఇంకొకరికి చేస్తున్నారు. వాళ్ళు కర్నూలుకు రాసిస్తే మేము అక్కడ కాకుండా ఏదో మంచి హాస్పిటల్కి పోయి మాకు ఫ్యామిలీ మామంతా రైతులు బాగుండాలని కోరుకుంటున్నాం సార్. మా అక్కడ పెద్ద హాస్పిటల్కి కానీ పోయి మేము చేసుకుంటాం సార్.
గ్రామం శ్రీనివాసులు. ఆ పిల్లవాడు ఈరో ఈరోజు వాళ్ళు ముగ్గురు బోరు పెరగడానికి పోయి ఆ బోరు బేల బేలయ్యి మొత్తము లో నుంచి కొన్ని వడకలు రావడం వల్ల కండ్ల కొట్టి కళ్ళు అంతా రగతం, కళ్ళు మంట, కళ్ళు గాలు సీసాలు ఇరుకున్నాయి.
ఎంతమందికి అయినా?
ముగ్గురు ఉన్నారు సార్. ఒక ఆడాయమ్మ, ఇద్దరు మగవాళ్ళు.